మాకు ఒక చైతన్యం వచ్చాడు మళ్ళీ ఏసు ఆయన ఏమనుకుంటా నాకు అర్థం కాలే పోలీసు వాళ్ళని పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి నాటిస్తావా నాటిస్తావా నువ్వు ఓహో ఎంత పుట్టింది నీకు నువ్వు ఒక చైతన్య చైతన్యమైన ట్రైనింగ్ లో బాగున్నాడు చైతన్యం బాగుండే ట్రైనింగ్ తర్వాత తెడిపోయినాడు నువ్వు ఇప్పుడు నుంచి పెట్టావు ఎంత పరిహారం నీకు వచ్చింది ఏమనుకుంటున్నావు పోలీసు వాళ్ళని వింటే పవర్ వేపిస్తావా చూద్దాం బుధవారం చూద్దాం నంబర్ నెంబర్ నన్ను తెచ్చి మాకు హక్కు ఉంది మా రైతాంగానికి హక్కు ఉంది నీకేమన్నా తేల్చుకో ఏమనుకుంటాను నువ్వు వేసిపోయితే అనుకుంటాను వైఎస్ఆర్ తొత్తు నువ్వు నీకు అప్పుడే వచ్చలేదు కూడా ఏం తెలుసు నీకు ఐదేళ్ళు కష్టపడ్డాం రో ఐదేళ్ళు కష్టపడ్డా భార్య పిల్లలు అందరు పోగొట్టుకున్నాం బస్సులు పోయినాయి లారీలు పోయినాయి నువ్వు న్యాయం చేస్తావా న్యాయం చేస్తావు నువ్వు రా బుధవారం పోలీసు నువ్వు రా విత్ ఆల్ ద రికార్డ్స్ ఐదు యూ కా స్టెప్ ఇన్ టు మా రైతాంగం ముందుకు ముందుకుంటాది చైవెజ్ నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా నువ్వు అడ్డుకో నీ పోలీసు బలగం తెచ్చే బుధవారం ప్రతి రైతు వస్తాడు ప్రతి ఒక్కరు వస్తారు పెట్టుకో నీ త్రీ నాట్ త్రీలో స్టెన్ గన్లో పెట్టుకో